నమస్తే, T&T Telugu world స్వాగతం. కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. బలం, ధైర్యాన్ని ఇచ్చేందుకు అందరూ తప్పనిసరిగా తలుచుకునే పేరు ఒక్కటే, అదే హనుమంతుడు. హనుమంతుని ఆంజనేయుడని, మారుతి అని ఇంకా అనేక నామాలతో కొలిచి కీర్తిస్తూ ఉంటారు. రామాయణంలో రామునికున్నంత ప్రాముఖ్యం హనుమకు ఉంది. ప్రతిరోజు hanuman chalisa పఠించటం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అసలు hanuman chalisa ela puttindi, ఎందుకోసం, ఎంతో మహిమగల hanuman chalisa గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి స్మరించండి. జై hanuman అని కామెంట్ చేయండి. ఆంజనేయుని అనుగ్రహాన్ని పొందండి. ఆపదలు బాపే హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకునే స్తోత్రాలలో విశేషమైనది hanuman chalisa ఎలా ఉద్భవించిందో తెలుసుకుందాం. వారణాసిలో నివసిస్తూ ఉన్న సంత్ తులసీదాస్ నిత్యం రామనామమును గానం చేస్తూ బ్రహ్మానందములో తేలియాడుతుండేవారు. మహాత్ములైన వారు సన్నిధిలో మహిమలు వెల్లువడుతూ ఉండేవి. వారి ప్రభావము వలన ప్రభావితులైన జనం వారి ద్వారా రామనామ దీక్ష తీసుకుని రామనామ రసోపాసనలో తేలియాడుతుండేవారు. ఎంతో మంది ఇతర మతాలకు చెందిన భక్తులు కూడా రామనామ భజన పరులు కావటం జరుగుతున్నది. అయితే భగవంతుని పట్ల కాక తమ నమ్మకాల పట్ల మాత్రమే మొండి పట్టుదల గల ఆ మత గురువులకు ఇది నచ్చలేదు. వారు తులసీదాసు మత మార్పిడులకు పాల్పడుతున్నాడని, మన మతాన్ని కించపరుస్తున్నాడని లేనిపోని అభియోగాలు ఢిల్లీ బాద్షా వారికి లేఖలో పంపుతుండేవారు. ఇదిలా ఉండగా వారణాసిలో ఉన్న ఒక సదాచారవంతుడైన గృహస్థు తన ఏకైక కుమారునకు కుందనపు బొమ్మ లాంటి అమ్మాయితో వివాహం చేశాడు. వారిద్దరూ చిలకా గోరింకలా వారిద్దరూ అన్యోన్యతతో ఆనంద తీరాలు చవిచూస్తున్నారు. కాని కాలానికి ఈ సుఖదుఖాలతో పని లేదు కదా. విధి వక్రించి హఠాత్తుగా ఆ యువకుడు కన్నుమూశాడు. ఆ అమ్మాయి గుండె పగిలి ఘోరంగా విలపిస్తున్నది. తల బాదుకుంటూ విలపిస్తున్న ఆ తల్లి శోకానికి అందరి గుండెలు ద్రవించిపోతున్నాయి. ఎవరెంత బాధపడ్డా జరగవలసినవి ఆగవు కనుక బంధువులు శవయాత్రకు సన్నాహాలు చేశారు. శవాన్ని పాడ మీద పడుకోబెట్టి మోసుకొని వెళుతుండగా ఆ అమ్మాయి తన భర్త శవాన్ని తీసుకువెళ్ళనీయకుండా అడ్డం పడి రోదిస్తుండటంతో స్త్రీలు ఆమెను బలవంతంగా పట్టుకుని ఉండగా శవయాత్ర సాగిపోతున్నది. శ్మశానానికి వెళ్లే మార్గం తులసీదాస్ గారి ఆశ్రమం మీదుగానే సాగుతుంది. శవవాహకులు ఆశ్రమం దాటే సమయానికి అక్కడ ఇంటి వద్ద పట్టుకున్న వారిని వదిలించుకొని మృతుని భార్య పరుగు పరుగున వస్తూ ఆశ్రమం దగ్గరకు రాగానే మనసుకు కలిగిన ప్రేరణతో ఆశ్రమంలోకి పరుగుడి ధ్యానస్థులై ఉన్న తులసీదాస్ గారి పాదాలపై వాలి విలపించటం మొదలుపెట్టింది. గాజులు కాలి అందల శబ్దం విని తులసీదాస్ గారు దీర్ఘసుమంగళి భవ అని దీవించారు. దానితో ఆ యువతి మరింత బిగ్గరగా ఏడుస్తుండటంతో కనులు తెరిచిన తులసీదాస్ గారు, అమ్మా, నేను దీవించిన దానిలో తప్పే ఉన్నది తల్లి, ఎందుకు ఇలా దుఃఖిస్తున్నావని అడిగారు. అప్పుడు ఆమె తండ్రి, నాలాంటి నిర్భాగ్యురాలిని దీవించి తమలాంటి మహాత్ముల వాక్కు కూడా వ్యర్థమైందేనని బాధపడుతున్నాను అని దుఃఖిస్తూ పలికింది. అమ్మా, నా నోట రాముడు అసత్యం పలికించడే, ఏమైందమ్మా అని అడిగారు. తండ్రి, ఇంకెక్కడి సౌభాగ్యం, అదిగో నా తలరాత, నా పసుపు కుంకుమలను మంటల్లో కలిపేందుకు వెళుతున్నది. విలపించుట తట్టుకోలేని ఆయన లేచి వెళ్లి శవవాహకులతో ఆ శవాన్ని ఆపించాడు. అయ్యా, కొద్దిగా ఆపండి అని ఆపి శవం కట్లు విప్పి రామనామాన్ని జపించి తన కమండల జలాన్ని చల్లాడు. దానితో శవములో చైతన్యం వచ్చి ప్రాణం పోసుకున్నది. అది చూసిన జనం జేజేలు పలుకుతూ వారికి భక్తిపూర్వకంగా నమస్కరించారు. దీనితో ఆయన గురించి మరింత ప్రాచుర్యం జరిగి తండోపతండాలుగా జనం వారిని దర్శించి రామనామాన్ని స్వీకరించి జపించటం ఎక్కువైంది. ఇదే అదనుగా భావించిన ఇతర మత గురువులు ఢిల్లీ బాద్షా వారికి స్వయంగా వెళ్లి తులసీదాస్ రామనామము గొప్పదని చెబుతూ మన మతస్థులను అమాయకులను మోసం చేస్తున్నాడని పలు ఫిర్యాదులు చేశారు. దానితో ఢిల్లీ బాద్షా విచారణ కోసం తులసీదాస్ గారిని ఢిల్లీ దర్బార్కు పిలిపించారు.
అప్పుడు బాద్షాకి తులసీదాస్ గారికి మధ్య సంభాషణ ఇలా కొనసాగింది. తులసీదాస్ గారు, మీరు రామనామము అన్నిటికన్నా గొప్పదని ప్రచారం చేస్తున్నారట, నిజమేనా? అవును ప్రభు, సృష్టిలోని సకలానికి ఆధారమైన రామనామ మహిమను వర్ణించనెవరితరము? అలాగా రామనామంతో దేనినైనా సాధించగలమని చెప్తున్నారట, నిజమేనా? అవును, రామనామముతో సాధించలేనిదేముంది, మరణాన్ని సహితం జయించగలదని చెప్పారట. అవును ప్రభు, రామనామానికి తిరిగే ఉన్నది. సరే, మేమిప్పుడు ఒక శవాన్ని తెప్పిస్తాము, దానిని మీరు రామనామము ద్వారా బ్రతికించండి, అప్పుడు నమ్ముతాము. క్షమించాలి ప్రభు, జనన మరణాలు జగత్ప్రభువు ఇచ్ఛానుసారంగా జరుగుతాయి, మన కోరికలతో కాదు. చూడు తులసీదాస్జీ, మీరు మీ మాటను నిలుపుకోలేక, మీరు చెప్పే అబద్ధాలను నిరూపించుకోలేక ఇలాంటి మాటలు చెప్తున్నారు. మీ రామనామము మీరు చెప్పినవి అబద్ధాలని చెప్పండి, వదిలేస్తాము అని బాద్షా ఆగ్రహించాడు.
రామనామము దాని మహిమ సత్యమని పలికిన తులసీదాస్ మోసగాడిగా భావించిన బాద్షా చివరికి తులసి, నీకు చివరి అవకాశం ఇస్తున్నాను. రామనామము మహిమ అబద్ధమని చెప్పి ప్రాణాలు దక్కించుకో, లేదా శవాన్ని బతికించు అని మొండిగా ఆజ్ఞాపించాడు. అప్పుడు తులసీదాసు ఈ విపత్కర పరిస్థితిని కల్పించిన నువ్వే పరిష్కరించుకోవాలని మనసులో రామునికి మనవి చేసుకుని ధ్యాన నిమగ్నుడయ్యాడు. అది తనను ధిక్కరించటమని భావించిన బాద్షా తులసీదాసుని బంధించమని ఆజ్ఞ ఇచ్చాడు. అంతే, ఎక్కడ నుండి వచ్చాయో వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాసును బంధించవచ్చే సైనికుల వద్ద, ఇతర సైనికుల వద్ద ఆయుధాలు లాక్కొని వారికే గురిపెట్టి అందరినీ కదలకుండా చేశాయి. సభలోని వారందరూ ఏ కోతి మీద పడి కరుస్తుందోనని హడిలిపోతూ ఉన్నారు. ఈ కలకలానికి కనులు విప్పిన తులసీదాస్ గారికి ఆశ్చర్యం కలిగింది. దీనికి కారణమేమిటా అని చుట్టూ చూడగా సింహద్వారము మీద ఆసీనులై ఉన్న హనుమంతుడు దర్శనమిచ్చారు. దానితో ఒళ్ళు పులకరించిన తులసీదాస్ జయ హనుమాన జ్ఞానగుణ సాగర అంటూ 40 దోహాలతో ఆసువుగా వర్ణించాడు. దానితో ప్రసన్నుడైన పవనసుతుడు, తులసి, నీ స్తోత్రంతో మాకు ఆనందమైనది, నీకేం కావాలో కోరుకో అని అన్నారు. అయితే మహాత్ములెప్పుడూ తమ స్వార్థం కోసం కాక లోకక్షేమం కోసం మాత్రమే ఆలోచిస్తారు. కనుక తండ్రి, ఈ స్తోత్రంతో నిన్ను స్తుతించిన వారికి తమరు అభయమివ్వాలని విన్నవించుకున్నాడు. దానితో మరింత ప్రియం కలిగిన స్వామి, తులసి, మాకు అత్యంత ప్రీతిపాత్రమైన ఈ స్తోత్రంతో మమ్మెవరు స్తుతించినా వారి రక్షణ భారం మేమే వహిస్తామని వాగ్దానం చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు హనుమంతుని చాలీసా భక్తుల అభీష్టాలను కామధేనువై నెరవేరుస్తూనే ఉన్నది. ఒక్కసారి హనుమంతుడిని తలుచుకుందాం. జై హనుమాన్. కమెంట్ చేయండి, మర్చిపోకండి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.